Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. ఉపనిషత్ దర్శిని డెబ్భై రెండు, తైత్తరీయ ఉపనిషత్తు తర్వాయి భాగం. ఆ విధంగా ఏర్పడిన తైత్తరీయ ఉపనిషత్తు లోకంలో బహుళ ప్రచారంలోకి వచ్చింది. కృష్ణ యజుర్వేదంలోని తైత్తరీయ అరణ్యకం యొక్క ఏడు, ఎనిమిది, తొమ్మిది భాగాలే తైత్తరీయ ఉపనిషత్తు. ఈ తైత్తరీయ ఉపనిషత్తును శుభకార్యాలలోనూ యజ్ఞ యాగాదుల్లోనూ ఎక్కువగా ప్రవచనం చేస్తూ ఉంటారు. స్వరయుక్తంగా శ్రావ్యంగా గానం చేస్తారు. ఈ ఉపనిషత్తుకు ముందుగా ఆదిశంకరులు వ్యాఖ్యానం రాశారు. తైత్తరీయోపనిషత్తు మూడు అధ్యాయాలుగా విభజించబడింది. అవి శిక్షావల్లి అనగా జీవన విద్య, ఆనందవల్లి అనగా మనిషి పంచకోశ వివరణ, భృగువల్లి భగవంతుడు. మొదటి అధ్యాయం శిక్షావల్లి మనం ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి అనే అంశాన్ని విచారణ చేస్తుంది. ఈ వల్లిలో గృహస్థ ధర్మాలను నిర్వహిస్తూ తను నేర్చుకున్న విద్యను వల్లివేయడం, ఇతరులకు బోధించటం అత్యావశ్యకమని సందేశం ఇవ్వబడింది. పదకొండవ అనువాకంలో వేదాధ్యయనం పూర్తి చేసుకున్న వారికి స్నాతకోపన్యాసము, ఆశ్రమాన్ని వదిలి వెళ్ళే సమయంలో గురువు ఇచ్చే అద్భుత సందేశము చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. రెండవ అధ్యాయం ఆనందవల్లి మనిషి అనేవాడు ఎవరు అన్న విషయాన్ని ఒక అద్భుతమైన వర్ణన ఇస్తుంది. దీనిలో పంచకోశ వివరణ ముఖ్యమైనది. బ్రహ్మం యొక్క లక్షణాలు, బ్రహ్మమే సత్పదార్థం అనే విషయాలు, ఆనందంలో ఉండే తరతమ భేదాలు మొదలైనవి వివరింపబడ్డాయి. బ్రహ్మతో తదాత్మ్యం చెందటమే బ్రహ్మానందం అంటూ జీవిత పరమార్థాన్ని వివరించింది. భగవంతుని గురించిన చింతన మూడవ అధ్యాయం భృగువల్లిలో వివరించబడింది. భృగువు తన తండ్రి ద్వారా తెలుసుకున్న వారుణీ విద్య చెప్పబడింది. జీవితాన్ని ద్వేషించడము, జీవితం నుండి వైదొలిగి పారిపోవటము చేయకూడదని ఈ ఉపనిషత్తు హెచ్చరిస్తోంది. ఆనందదాయకమైన పరిపుష్టితో కూడిన జీవితాన్ని గడపటం అంటే భగవంతుని మహత్యాన్ని వ్యక్తపరచటమే అని సూచిస్తుంది. ఈ ఉపనిషత్తులో ప్రతి అధ్యాయానికి ఒక శాంతి మంత్రం ఉంది. శిక్షావల్లికి ఉన్న ఓం శంనో మిత్ర శం వరుణ అనే శాంతి మంత్రాన్ని వచ్చే భాగంలో చూద్దాం. సశేషం.